siddipet మంచినీళ్ళ పథకమే దానికి పునాది అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడి అనుభవమే అక్కడ దాకా బ్రహ్మాండంగా ఆగాలి తమ్మి. నేను ఇక్కడ మొత్తుకుంటే నువ్వు అక్కడ మొత్తుకుంటే ఏమర్థమవుతుంది? హరీష్ మాట్లాడితే మీరు అట్లే గడబడి చేసింది. ఉత్సాహం ఉంటే ఆపుకోవాలి, మీటింగ్ అయినాక గదం గదం దుంకుదాం. చింతమడకలో నేను చాలా చిన్నగా ఉండే టైంలో, నేను పసికూనగా ఉండే టైంలో, అమ్మ చనుబాలు తాగే టైంలో మా అమ్మకు ఆరోగ్యం దెబ్బతింటే ఆ ఊర్లో ఒక ముదిరాజు తల్లి కూడా నాకు చనుబాలు ఇచ్చి నన్ను సాధింది. అంత అనుబంధం, అంత సంబంధం ఈ గడ్డతోని నాకు ఉన్నది అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ ఒక్కొక్క గ్రామంలో నేను పాదయాత్ర లేని గ్రామమే లేదు, నేను తిరగని రోడ్డే లేదు, నేను చూడని కుంటలు లేవు, చూడని చెరువులు లేవు. కట్లమల్యాలకు పోయి చిలకమారుని కుంట ఏమైంది అని అడిగేది. ఏ ఊరికి పోయినా కూడా ఆ రోజు ఉన్న సర్పంచులందరూ అన్నా నా మీద ఏమైనా కోపం ఉంటే siddipet లో తిట్టు కానీ మా ఊళ్ళో మందిలో తిట్టకని అనేది. అంత బాగా పోయి పనులు చేసి చాలా కష్టం పడి ఒక దరికి తెచ్చినాం. కానీ ఆనాడు మంచినీళ్ళు లేని siddipet, సాగునీళ్ళు లేని siddipet, బంగారం లాంటి భూములున్నా పంటలు పండించుకోజాలని siddipet. కానీ మీ అందరి దయ, మీ ఆశీర్వచనం. ఎందుకంటున్నాను నేను ఈ మాట ఇంత గట్టిగా అంటే, అధికార పార్టీని వదిలిపెట్టి మీ అందరి దగ్గర ఆజ్ఞ తీసుకొని తెలంగాణ తల్లిని విముక్తి చేస్తే తప్ప ఈ గడ్డకు న్యాయం జరగదని నమ్మి.